అందరికీ నమస్తే. నాకు మీ సాయం కావాలి అండ్ హెల్ప్ కావాలి నాకు మీ నుంచి. నేను ఎప్పుడు ఏమి అడగలేదు. నేను August 2 లారీ చాప్టర్ 1 సినిమా రిలీజ్ పెట్టుకున్నాను. ఈ సినిమా నేను యూట్యూబ్ నుంచి వచ్చి చేశాను. అండ్ జనవరి 7వ తేదీ నా సినిమా ఫస్ట్ కాపీ రెడీ అయింది. సుమారు 5 నెలలైంది. రిలీజ్ కు కష్టంతో నేను పోస్ట్ పోన్ చేసుకుంటూనే వస్తున్నాను. నా cinema first copy hard disk లో పట్టుకొని నేను తిరగని ఆఫీస్ లేదు, నేను టచ్ అయ్యని వాచ్మెన్ లేడు. పెద్దవాళ్ళు అంటే వాళ్ళతో నాకు యాక్సెస్ లేదు, కాంటాక్ట్ లేదు, వాళ్ళని నేను ఎవరిని కలవలేకపోయాను. దిల్ రాజు సార్ అయితేనేమి, శిరీష్ సార్ అయితేనేమి, సురేష్ బాబు సార్ అయితేనేమి, అల్లు అరవింద్ సార్ అయితేనేమి, బన్నీవాసు సార్ అయితేనేమి, అండ్ మైత్రి మూవీ సంస్థ వారైనా నవీన్ సార్ అయితేనేమి, శంకర్ సార్ అయితేనేమి, అండ్ శశిధర్ రెడ్డి సార్ అయితేనేమి, అండ్ అల్లు అరవింద్ సార్ అయితేనేమి, ఇలా అంటే సినిమా చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. మీరందరూ బయట సినిమాలు నచ్చితే వేరే లాంగ్వేజెస్ లో సినిమాలు కొంటుంటారు సార్. నేను చాలా బాగా చేశాను సార్ సినిమా. అండ్ యూట్యూబ్ లో ట్రైలర్, పాటలు ఉన్నాయి, మంచి ఆదరణ వస్తుంది సార్. తెలుగు వాడిని, కష్టపడ్డాను, యువకుణ్ణి, కొత్త ప్రొడ్యూసర్ నేనే. దీనికి చాలా కష్టపడి సినిమా చేశాను సార్. మిమ్మల్ని రీచ్ అవ్వడానికి నేను చాలా ప్రయత్నం చేశాను సార్. నాకు ఏ కాంటాక్ట్ అవ్వలేదు అండ్ పాసిబిలిటీ దొరకలేదు. మీ వాచ్మెన్ లో ప్రతి ఒక్కరి దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేశాను నేను. అండ్ మేనేజర్ల ద్వారా కూడా అప్రోచ్ అయ్యాను. మిమ్మల్ని కలిపిలేదు, నన్ను అవమానించారు. నువ్వు అది చేశావు, ఇది చేశావు, నీకు అవసరమా అని. తప్పులేదు సార్, పెద్దవాళ్ళు మీరు. బట్ ఒక సినిమా నేను తీశాను సార్. బయట సినిమాలు ఎన్నో కొంటుంటారు మీరు. నా సినిమాను కూడా కొని రిలీజ్ చేసి లేదా రిలీజ్ కు సహాయపడినా నేను సంతోషిస్తాను. 200 మంది ఆర్టిస్టులు ఉన్నాం ఈ సినిమాలో. మేమందరం బాగుపడతాము, ఇంకా కొత్త సినిమాలు తీస్తాము, ట్యాక్సులు కడతాము, కష్టపడతాం సార్. మీ హెల్ప్ నాకు కావాలి. ఎవరో ఒకరు, దిల్ రాజు సార్ అయితేనేమి, శిరీష్ సార్ అయితేనేమి, అల్లు అరవింద్ సార్ అయితేనేమి, సురేష్ బాబు సార్ అయితేనేమి, మైత్రి నిర్మాణ సంస్థ వారు అయితేనేమి, నా సినిమాను ఒకసారి చూసి మీకు నచ్చితే మాకు హెల్ప్ చేస్తారని రిలీజ్కి అయితేనేమి ఏదో ఒక విధంగా నేను కోరుకుంటున్నాను. దీన్ని ప్రజలు మీరు నా బాధని, నాకు వాళ్ళ దగ్గరికి వెళ్ళే యాక్సెస్ లేదు అండ్ నేను ప్రయత్నం చేశాను, అవన్నీ నేను తర్వాత చెప్తాను. బట్ వాళ్ళు ఎవరు నన్ను దగ్గరికి రానిలేదు, తీసుకోలేదు. ట్రైలర్ ఓపెన్ చేసి చూడండి, ఇది మంచి సినిమా, కిల్ అవుతుంది. ప్రతి వారం 10 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఎవరి ప్రయత్నం వాళ్ళది, ఇది నా ప్రయత్నం. ప్లీజ్ మీరు దీన్ని, నాకు యాక్సెస్ లేదు, షేర్ల ద్వారా, మీ కాంటాక్ట్స్ ద్వారా, మీ పరిచయాల ద్వారా ఎలాగైతేనేమి వాళ్ళకి రీచ్ చేసి, షేర్ చేసి అండ్ సపోర్ట్ చేసి వాళ్ళ నుంచి రిప్లై వచ్చే విధంగా నాకు సహకరిస్తారని ప్రజలను నేను అర్థిస్తున్నాను. సినిమాను ఒక రైతుకు పొలం ఎలాంటిదో, పంట ఎలాంటిదో, 6 నెలలకో సంవత్సరానికో 3 నెలలకో పండితే వచ్చేటువంటి డబ్బులతోనే వాళ్ళు ఎలా బతుకుతారో సినిమా వాళ్ళు కూడా అంతే. ఉన్నదంతా పెట్టి ఈ సినిమా చేశాను. అండ్ ఈ సినిమాకి రిలీజ్ కు చాలా ప్రాబ్లం అవుతుంది. రిలీజ్ చేసుకోవడానికి కొంచెం డబ్బులు ఉన్నాయి నా కాడ, కానీ వ్యవస్థ చిల్లులు పడి ఉంది. అంటే నేను ఇక్కడ ఉండి ఎక్కడో శ్రీకాకుళంలో థియేటర్ రిలీజ్ చేస్తే అక్కడ ఒక రూపాయి కలెక్ట్ అయిందా లేదా నాకు క్లారిటీ ఉండదు. దానికి చాలా వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ నా దగ్గర లేదు. చిన్న డిస్ట్రిబ్యూటర్లను నేను నమ్మలేకపోతున్నాను. పెద్దవాళ్ళు మీరు, మంచి సినిమా థియేటర్స్ కి ఫీడ్ వస్తుంది. అండ్ జనాలు కమెంట్స్ చూడండి సార్, ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు రిలీజ్, ఎక్కడ రిలీజ్ అని చాలా గట్టి గట్టిగా అడుగుతున్నారు. కైండ్లీ ప్రతి ఒక్కరికి నా సినిమాని నేను చూపించాలనే తపనతో నేను మిమ్మల్ని ఇంతగా అర్థిస్తున్నాను. ఎందుకంటే నాకై నేను ఓన్ గా రిలీజ్ చేస్తే 5% ఆడియన్స్ చూసే ఛాన్స్ ఉంది. నాకు ఆ దగ్గర అంతకన్నా ఎక్కువ థియేటర్స్ లేవు, చాలా తక్కువ ఉన్నాయి. మీరు పెద్దవాళ్ళు సినిమా చూసి నచ్చితే మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను మీకు సినిమా చూపిస్తాను, నాకు హెల్ప్ అవుతుంది అండ్ రిలీజ్ అవుతుంది. అండ్ <clears throat> మీకైనా నాకైనా కొంచెం డబ్బులు వస్తాయి, మాకు హెల్ప్ అవుతుంది, కొత్త వాళ్ళము సార్. ప్లీజ్ దయ ఉంచి ప్రజలారా షేర్ చేయండి అందరూ. దిల్ రాజు సార్ వరకు వెళ్ళే వరకు అండ్ సిరీస్ సార్ వరకు వెళ్ళే వరకు, మన అల్లు అరవింద్ సార్ దగ్గరికి వెళ్ళే వరకు, బన్నీవాస్ సార్ దగ్గరికి వెళ్ళే వరకు అండ్ సురేష్ బాబు సార్ దగ్గరికి వెళ్ళే వరకు, Naveen sir, Shankar Ravi sir, Sasidhar Reddy sir వాళ్ళ దగ్గరికి వెళ్ళే వరకు దీన్ని షేర్ చేసి వాళ్ళ నుంచి రిప్లై వచ్చే విధంగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఒక రైతుకు పంట ఎలాగో నాకు సినిమా అలాగా, నా గిట్టుబాటు ధర అన్నట్టు నా గిట్టుబాటు ధర నాకు నేను పెట్టిన దాంట్లో వచ్చినా నాకు చాలు. నాకు కొంచెం లాస్ వచ్చిన సినిమా జనాలు చూడాలి, అది నా తపన. దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నాను. సినిమా ప్రొజెక్ట్ చేయడానికే నాకు ప్రోడక్ట్ చేస్తాం, షాపులు ఉండాలి అమ్మడానికి. అలా ఒక ప్రోడక్ట్ చేశాను, దాన్ని చూపించడానికి థియేటర్లు నాకు వైడ్ రేంజ్ లో కావాలి, కొంచెం కావాలి. మీరైతే కొంచెం సాయం చేస్తే మంచి మాస్ బొమ్మ, కుటుంబ కథా చిత్రం, 3 hours commercial non stop family action drama అందరూ చూసి నాకు షేర్ చేసి వాళ్ళ ద్వారా మీరు సార్ పెద్ద వాళ్ళ వరకు రీచ్ అయ్యేంత వరకు నాకు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. And sir Dil Raju sir, Sirish sir and Suresh Babu sir, Allu Aravind sir, పెద్దవాళ్ళు ఎంతో మంది మీ వల్ల బాగుపడ్డారు, ఎంతో మంది పెద్ద హీరోలు అయ్యారు. నేను ఒక చిన్నవాడిని, కృష్ణానగర్ లో యూట్యూబ్ నుంచి వచ్చి సినిమా చేశాను. నాకు సపోర్ట్ చేసి అండ్ కొంచెం నా సినిమాని చూసి రిలీజ్ కు తోడ్పడి మా అందరికి సహకారం చేస్తారని ఆశిస్తున్నాము. ప్లీజ్ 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 దయ ఉంచి మా సినిమాని ఎవరో ఒకరు పెద్దవాళ్ళు, Dil Raju sir, Allu Aravind sir, Sasidhar Reddy sir, Naveen sir, Ravi sir, Suresh Babu sir, Bunny Vasu sir, ఎవరో ఒకరు లేదా కొత్త డిస్ట్రిబ్యూటర్లు ఎవరైనా కొంచెం సత్తా ఉన్న వాళ్ళు ప్లీజ్ దయ ఉంచి మాకు సహకారం చేయండి. ప్లీజ్ ప్లీజ్ నేను అర్థిస్తున్నాను. మీరు చేయకపోతే నేను ఇంకొక సినిమా చేయలేను అండ్ కొత్త నిర్మాతని లాస్ అవుతాను, కష్టపడాల్సి వస్తుంది చాలా. ఇప్పటికే చాలా కష్టపడ్డాను, నాకు ఇంజూరీస్ అయ్యాయి, యాక్సిడెంట్స్ అయ్యాయి, వాన వంగడ అడవి మైనింగ్, చెరువులు ప్రతి చోట. ఒక సినిమా కోసం లారీనే కొన్నాను నేను, అంత కష్టపడి సినిమాని చేశాను. ప్లీజ్ షేర్, మీరందరూ ప్రజలారా షేర్ చేసి వాళ్ళ వరకు రీచ్ అయ్యే విధంగా సినిమా కిల్ అవ్వకుండా ప్రతి వ్యక్తికి సినిమాను నా కళను చూపించాలనే తపన.
ఆశిస్తున్నాను. ఇది థియేటర్ బొమ్మ, థియేటర్ లో ఆడే బొమ్మ. అందుకనే నేను థియేటర్కి వెళ్ళాలని చూస్తున్నాను. పాటలు, ఫైట్లు, mass, commercial, family, action, sentiment, romance ప్రతిదీ ఉంది ఇందులో. ఇది లేదనకూడదు, ప్రతిదీ ఉంది. ట్రైలర్ చూడండి ప్లీజ్. ప్రతి వ్యక్తి ఎవరికైతే కాంటాక్ట్స్ ఉన్నాయో వాళ్ళు షేర్ చేసి వాళ్ళ వరకు రీచ్ అయ్యి వాళ్ళ నుంచి నాకు ఒక చిన్న రిప్లై వచ్చే విధంగా సహకరిస్తారని ఆశిస్తున్నాను. సార్, దిల్ రాజు సార్, నాకు సాయం చేయండి. కొత్త ప్రొడ్యూసర్ని, కొత్త సినిమా తీశాను. ప్లీజ్ నా సినిమాని మీ పెద్దవాళ్ళ ద్వారా ఎవరో ఒకరు సహకరించి రిలీజ్ చేస్తారని అర్థిస్తున్నాను. ప్రజలారా, ప్లీజ్ షేర్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. Thank you everyone, thank you.